రోహిత్ శర్మను ఇక టెస్ట్ క్రికెట్లో మనం చూడలేము. సో రోహిత్ శర్మ షాట్లన్నీ టెస్ట్ క్రికెట్లో ఆడే షాట్లన్నీ మిస్ అయిపోతున్నాం. సో ఫుల్ షాట్ కానీ, స్విప్ షాట్ కానీ, డ్రైవ్ కానీ. సో ఇది చాలా బాధాకరమైన విషయం. నిన్నటి దినాన టెస్ట్ కెరీర్కు గుడ్ బై చెప్పడం జరిగింది. అరవై ఏడు మ్యాచ్లు ఆడి, సో పన్నెండు సెంచరీలు, పద్దెనిమిది హాఫ్ సెంచరీలు చేసి హయ్యెస్ట్ స్కోర్ రెండు వందల పన్నెండు చేసినటువంటి వ్యక్తి. సో అందరికన్నా తక్కువ మ్యాచ్లలో ఎక్కువ రన్ను చేసినటువంటి వ్యక్తి. సో సడన్గా ఎందుకు రిటైర్మెంట్ తీసుకోవాల్సి వచ్చిందో మాత్రం ఎవరికి అర్థమవుతలేదు. అదొక ప్రశ్నార్థకంగానే మిగిలింది. సో ఏ ఏ ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ అయితే రోహిత్ శర్మ రిటైర్మెంట్ మాత్రం ఆశించలేదు. సో ఎందుకంటే ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం సెంచరీగా సెంచరీ చేసేటప్పుడు కానీ స్వార్థం కోసం ఆడ ఆడారు. చాలామంది క్రికెటర్లు స్వార్థం కోసం ఆడినటువంటి క్రికెటర్లు చూసినాం, కానీ నిస్వార్థంగా తన మ్యాచ్ తను ఆడుకుంటూ, సో దేశం కోసం ఆడి మ్యాచ్లన్నీ గెలిపించినటువంటి నిస్వార్థపరుడు రోహిత్ శర్మ. సో అలాంటి వ్యక్తి ఇవాళ రిటైర్మెంట్ పలకడం అనేది చాలా బాధాకరమైన విషయం. బీజేటీలోని బీజేటీలో ఫెయిల్ అయిందా అంటే అందరు ఫెయిల్ అయ్యారు. ఏ ఒక్కరు కూడా మంచిగా ఆడినట్టు మనం చూడలేదు. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్లాండ్ టూర్ ఉంది. సో ఇంగ్లాండ్ టూర్ ముందే ఎందుకు స్వస్తి పల్ పలకాల్సి వచ్చింది? ఇక వైట్ డ్రెస్లో మాత్రం సచిన్ ఎవరు మన రోహిత్ శర్మని మాత్రం చూడలేదు. సో ఆ ఫుల్ షాట్ అయితే ఇక మరవలేము రోహిత్ శర్మది. సో చాలా బాధాకరమైన విషయం ఇదైతే.